అందరికీ SAIRAM. ఈరోజు మనం కార్తీకపురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో అంబరీష మహారాజు దుర్వాసముని రక్షించమని సుదర్శన చక్రాన్ని స్తుతి చేయడం గురించి తెలుసుకుందామండి. అంబరీష మహారాజు ఇలా పలికెను: ఓ సుదర్శన చక్రమా, ఆగు ఆగు, నీకు నమస్కారము. ఈతడు బ్రాహ్మణుడు, ఇతనిని చంపుట తగదు. నీకు వదతో కూడిన ఆహారము కావాలనన్నా నా శరీరాన్ని ఇస్తాను. ఈ బ్రాహ్మణ్ణి విడు, లేని ఎడల నాతో యుద్ధం చేయి. నీవు హరి యొక్క ఆయుధము గనుక నాకు దైవమైతివి. అయినప్పటికీ నీతో యుద్ధం చేత్తును, నిన్ను బ్రతిమాలటం లేదు. క్షత్రియునకు బ్రహ్మ యుద్ధమును విధించెను గాని యాచనను విధించలేదు. అయినను నీవు నాకు దేవతవు గనుక యాచించవచ్చును. ఓ సుదర్శన చక్రమా, నీవు సమస్త భూతములకు అజేయుడవు. ఈ మాట నాకు తెలియను గాని అయినను నా బాహుబలమును చూడుము. విష్ణువాది దేవతలందరూ నీ బలమును నా బలమును చూతురుగాక. నిన్నిప్పుడు భూమి యందు పడవేచెదను. అట్టి అవస్థను చెందక ఇతనిని విడువుము. నీకు జీవించియుండి హరిహస్తమందు నివసించు కోరిక యున్నయెడల నన్ను పాలించుము. శరణాగతుడైన ఈ బ్రాహ్మణుని విడువుము. రాజిట్లు స్తుతించగా సుదర్శన చక్రదేవత సంతోషించి రాజును పరీక్షించవలెనను తలంపుతో కోపము వచ్చిన వాడు వలె నటించి ఇట్లనెను. సుదర్శన చక్రదేవత ఇట్లు పలికినది: రాజా, నీకు తెలియనా? మధుకైటభులను నేను చంపితిని. దేవతలకు జయించుటకు సఖ్యం కాని వారైన రాక్షసులను అనేకులను చంపితినని తెలియదా? ఈ దుర్వాసముని కోపముతో కూడిన ముఖమును జూచుటకెవ్వడైనా సమర్థుడున్నాడా? ఇట్టు దుర్వాసుడు శంకర బ్రహ్మల యొక్క తేజోధారి అయినను ఇప్పుడిట్టి అవస్థను నా వలన చెందెను కదా. శంకరుని వలన క్షత్రియ సంహారకారకమైన తేజస్సు సంభవించినది. ఆ బ్రహ్మ తేజస్సు నాకంటే అధికము కాదు. అదియూ నా చేత అనేక పర్యాయములు అతిక్రమించబడినది. క్షత్రియ తేజోవంతుడవైన నీవు నాతో యుద్ధమునకెట్లు సమర్థుడవగుదువు? బ్రహ్మ శంకరులు రెండూ తేజస్సులు నాకు చాలనివై ఉన్నవి. రాజా, క్షేమము కోరినవాడు బలవంతునితో స్నేహము చేయవలను. ఇట్లు న్యాయముండగా నీవు మూర్ఖత్వము అవలంబించి నాతో యుద్ధమునకు సన్నద్ధుడా వెందుకైతివి? నీవు హరిభక్తుడవని నేను నిన్ను ఇంతవరకు సహించితిని. కాబట్టి నీవు దూరముగా పొమ్ము, ప్రాణములను వృధాగా పోగొట్టుకనుకుము. ఇట్లు సుదర్శన చక్రవాక్యమును విని అంబరీషుడు కల్లెర్ర చేసి సుదర్శన చక్రంతో ఇట్లనెను. అంబరీషుడు ఇట్లు చెప్పుచున్నాడు: సుదర్శన చక్రమా, నీవు నా దేవునకు ఆయుధమైతివని నిన్ను బాణముల చేత నూరు ఖండములుగా కొట్టలేదు. నీవు క్షత్రియ ధర్మం అవలంబించి నాతో మాట్లాడుచున్నావు కనుక ఇక ముందు నీకు గర్వముండబోదు. నీ గర్వమును నశింపజేయు బాణములు నా హస్తమందున్నవి. నేను బ్రాహ్మణులందును దేవతలందును స్త్రీలయందును జ్ఞాతులందును గోవులందును బాణములను వదలను. నీవు క్రూరుడవైనను దేవుడవగుడు చేత ఇంతవరకు ఉపేక్షించి తిని.
నీవు దేవత్వమును వదులుకుని క్షత్రియత్వంతో కూడి నా యందు నిలిచి అగ్నితో సమానమైన వేడికల నా బాణములతో సహించుము చూతము. ఇట్లని అంబరీషుడు ఇరవై నాలుగు బాణములను సుదర్శన చక్ర పాదముల మీద వదలను. ఇట్లు క్షాత్ర పౌరుషంతో కూడిన రాజును చూచి సుదర్శనుడు నవ్వుచూ ఇట్లని సుదర్శనుడు ఇట్లు పలికెను, రాజా, నీ సంరక్షణ నిమిత్తమే హరి నన్ను పంపినాడు. నిన్ను శరణాగతుడైన బ్రాహ్మణుని విడిచితిని, సుఖముగా నుండుము. ఇట్లు పలికి ధనుర్బాణములతో కూడియున్న రాజును కౌగలించుకుని భూమి యందు పడి నమస్కారము చేసెను. ఓ అగస్త్య, రాజు అలా విధేయుడైన సుదర్శన చక్రస్థ పురుషునితో చక్రముతో ఇట్లనెను, సంసార మధ్యను సంచరించడు పురుగునైన నేనెక్కడా? హరి యొక్క హస్తముందు ప్రకాశించడు నీవెక్కడా? ఇట్లు తెలిసియో నీతో యుద్ధమునకు సన్నద్ధుడనైన నా తప్పును క్షమించుము. నేను నిన్ను తిరస్కరించి విజృంభించి యుద్ధమునకు సిద్ధపడితిని. క్రూరమైన నా క్షత్రియ స్వభావం ఇట్లు చేసినది కనుక నన్ను క్షమింపుము. ఇది శుక్లపక్షము, పగలు యుద్ధభూమి, మకరమాసము, మాఘమాసము. ఇట్టి పుణ్యకాలమందు నా దేవుడైన నీ వలన మృతిగోరియే యుద్ధమునకు వచ్చి తిని. భగవద్గీత ఎందు ఇట్లు కలదు. ఉత్తరాయణమందు శుక్లపక్షమందు పగలు మృతి నొందిన వారు అర్చిరాది మార్గమున పోయి బ్రహ్మపదమును చేరుదురు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు వెళ్లిన దుర్వాసుడు మాఘమాసమునకు తిరిగి వచ్చెను. సుమారు మూడు మాసాలకు అంబరీషుని చేరినాడు. జ్వాలల చేత భయంకరమును, దేవదానవులకు అసహ్యమును, నూరు మెరుపుల కంటే అధికమైన కాంతి గలదియూనైన నీ రూపమును గవ్వతో సమానుడనగు నేనెట్లు సహింతును? సహస్రాగ్నియుతమైన రవిబింబము వలె సహస్రారములను ధరించునటువంటి సమస్త సంహారకరమగునటువంటి నీ రూపముతో యుద్ధము చేయ నేనెట్లు శక్తుడనగుదును? కోరలతో కూడి భయంకరము దశ దిక్కులందు అగ్నులను బయటకు చిమ్ముచున్నట్లు వంటి నీ యొక్క దంతపు దెబ్బకు దేవుడు గాని, రాక్షసుడు గాని, దేవేంద్రుడు గాని, రాక్షసాధిపతి గాని ఇంకెవ్వడు గాని సహించగలడు? మెరుపులను సూర్యుని కిరణజాలములను మొత్తములై భయంకరాకారములను ధరించి వచ్చినను నీ తేజస్సును తిరస్కరించలేవు. విష్ణువు భయంకరాకారమైన నిన్ను ఆశ్రయించి మూడు లోకములను పాలించుచున్నాడు. నీతో విరోధించిన ఎడల దేవతలు గాని, దానవులు గాని, అన్యులు గాని నిన్ను జయించలేరు. దైత్యులను చంపుదానవు, భక్తులను పరిపాలించునావు, విష్ణువు యొక్క కాంతి చేత ప్రకాశించుదానవు, ప్రాణగమన కష్టమును హరించుదానవు అగు నీకు నమస్కారము. ఇట్లు స్తుతించి భూమి యందు నమస్కారము చేయుచున్న రాజును లేవదీసి నీకు క్షేమమోగుగా కాని సుదర్శన చక్రము పలికెను. ఈ సుదర్శన చక్ర స్తోత్రమును మూడు కాలములందు పఠించువాడు ఆపదల నుండి విముక్తుడై చిరతర సుఖములను పొందును. కలియుగమంది అధ్యాయంను ఒక మారైనను వినువారు అనేక భోగములు పొంది అంతమందు మోక్షము పొందుదురు. ఇది కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము సమాప్తము. SAIRAM.